బ్రదర్ చెప్పండి, మీదే ఊరు, మీ పేరేంటిది, అమ్మగారికి ఏమైంది, ఆమె ఎలా బాగుపడ్డారు, ఎంతకాలం నుండి ఆమె బాధతో బాధపడుతూ ఉంది? ఓకే, చెప్పండి.
అమ్మగారు పేరు రాహేలమ్మ అండి, పి రాహేలమ్మ, అమీనాబాద్ గ్రామం, రాజవొమ్మంగి మండలం. అయితే అమ్మకి ముందు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. బ్రెయిన్ స్ట్రోక్ తర్వాత సెట్ అయిన తర్వాత గుండె వాపు అంటారు, అంటే గుండె పెద్ద ఎలర్జీ అవడం, హార్ట్ ఎలర్జీ అవడం. అది వచ్చిన తర్వాత రీసెంట్గా 2 మంత్స్ బ్యాక్ కాలు చేయి లాగేసింది, పారాలసిస్ వచ్చింది. అయితే మేము హాస్పిటల్ తీసుకుని వెళ్ళాక ఇతను ఒక 7 డేస్లోనే అమ్మ మళ్ళీ మామూలు రికవర్ అయింది. అయితే ఇంకా అన్ఫిట్గా ఉన్నాయి కుడి కాలు కుడి చేయి కూడా కొద్దిగా అన్నీ లేపగలుగుతున్నారు కానీ ఫుల్ ఫ్లెక్జ్డ్గా ఫిట్గా లేదు. దీనికోసం మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. అలాగే దైవజనులు గిరిజన గారు ప్రేయర్లో పెట్టడం, అలాగే పెద్దమ్మ గారు చాలామంది ప్రేయర్స్లో పెట్టారు. ప్రేయర్స్ వల్ల అలాగే దేవుని కృప వల్ల అమ్మ ఇవాళ చాలా మటుకు 90% రికవర్ అయింది.
దీర్ఘాయుష్యం.
దాన్ని బట్టి దేవుని స్తుతిస్తా ఉన్నాను.
యేసునామానికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగును గాక.